ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి, నిప్పు కణంలా రగిలిపోతున్న హనుమంతుడిని ఒక్కసారి తాకమ్మా, నీ కష్టాలు ఈ క్షణం భస్మం చేస్తాడు అని చెప్పి బాబాగారు ఈరోజు ఒక చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఈ సందేశం ద్వారా మన కష్టాలన్నీ భస్మం చేయడానికి స్వయంగా హనుమంతుడే దిగి వస్తాడంట. మరి నిప్పు కణంలా రగిలిపోతున్న ఆ హనుమంతుడిని నమ్మకంగా ఒక్కసారి తాకండి. తాకిన క్షణం ఉన్న కష్టాలు, మన జీవితంలో ఏ బాధ అయితే అనుభవిస్తున్నామో, అనారోగ్య సమస్యలు ఎంత ఉన్నా కూడా ఏమీ చేయలేని స్థితిలో మనం ఉన్నప్పుడు ఆ భగవంతుడే అండగా నిలబడతాడు. కానీ నమ్మకం ఎంతో అవసరం. ఎందుకంటే కష్టంలో ఆదుకునేది దైవం కాబట్టి. మన జీవితంలో ఎప్పుడైనా ఓడిపోతున్నాము అన్న దిగులు మనలో కలిగినప్పుడు భగవంతుడిని ఆశ్రయిస్తాం. ఆ సమయంలో ఆ భగవంతుడే రక్షణగా మారుతాడు. మరి ఈరోజు నిప్పు కణంలా రగిలిపోతున్న ఆ హనుమంతుడు మన కష్టాలను భస్మం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మరి బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారో ఒక్కసారి ఈ సందేశాన్ని పూర్తిగా విని చూద్దాం. ఈ సందేశం వినే ముందు
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి సుబ్రహ్మణ్యం రాజు గురువు గారి దగ్గర జ్యోతిషం చెప్పించుకోండి. మన Saibaba గారి ఆశీస్సులతో జ్యోతిషం చెప్తారండి. ఈ గురువు గారు నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. ఎలాంటి సమస్యకైనా 24 గంటల్లోనే పరిష్కారం చెప్తారు.
దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్తారు. ఫోన్ ద్వారా జాతకం చెప్పాలంటే మీ ముఖము, ఫోటో, చెయ్యి, పేరు, వయసు, గోత్రము అన్నీ కూడా వాట్సాప్ ద్వారా మీ డీటెయిల్స్ని పంపించగలిగితే గురువుగారు పరిష్కరించడానికి అనుకూలంగా ఉంటుంది.
ఎలాంటి సమస్యలకైనా సరే చక్కటి పరిష్కారాలతో, పూజలతో మీకున్న సమస్యని దూరం చేస్తారండి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, నమ్మిన వారు మోసం చేయటం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. అలాగే మీ మీద, మీ ఇంటి మీద ఎటువంటి చెడు ప్రయోగం జరిగి ఉన్నా, నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య అనుమానాలు, అపార్థాలు, ఇలాంటి సమస్యలు ఏ ఉన్నా సరే నమ్మకంగా ఈ స్క్రీన్ మీద ఇస్తున్న నంబర్కి కాల్ చేయండి. నంబర్ 7075662225. మీ సమస్యలను ఫోన్ ద్వారానే చెప్పుకుని పరిష్కరించుకోండి. ఇక బాబాగారి సందేశం విందాం.
తల్లి, నీ మంచి కోరి ఈ సందేశాన్ని అందిస్తున్నాను. ఈరోజు నువ్వు నమ్మకంగా హనుమంతుడిని తాకగలిగితే నీ జీవితంలో ఎంతటి దుఃఖమున్నా, కష్టాలు ఉన్నా ఆ భగవంతుడు స్వయంగా దిగివచ్చి నీ జీవితంలో ఏ కష్టమూ లేకుండా ఆరోగ్యంగా నువ్వు జీవించేలాగా ఆ తండ్రి నీకు తోడుగా ఉండి రక్షణ కల్పిస్తాడు. నీ Sai ఏదైనా చెప్పాడు అంటే తప్పకుండా అది జరిగి తీరుతుందమ్మా. నీ జీవితం ఆనందంగా ఉండడానికి నీ Sai ఏది చేయడానికైనా సిద్ధంగా ఉన్నాడు. తల్లి, నీ Sai మాటలను తప్పకుండా వింటావు. నువ్వు నీ జీవితాన్ని మార్చుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నావు. తల్లి, నీలో మంచితనం ఎంత ఉంటుందో భగవంతుని మనసులో నీ స్థానం కూడా అంతే మంచిగా ఉంటుందమ్మా. నువ్వు చేసే పాప పుణ్యాలపైనే నీ జీవితం అనేది ఆధారపడి ఉంటుంది. తల్లి, కాలం కలిసి రాలేదని కాలాన్ని దూషించకు. ఈరోజు నువ్వు పడుతున్న బాధలు కేవలం నువ్వు చేసుకున్న కర్మలే నిన్ను అలా వెంటాడుతున్నాయి, వేధిస్తున్నాయి. నీ ధైర్యం నిన్ను గెలిపించేలా చెయ్యాలి అంటే నువ్వు నీ Sai మాటలు వినాలి. అవసరాలు అందరికీ వస్తాయమ్మా. నేను ఎదుగుతున్నాను, నాకు సంపద ఉంది, నాకు ఎవరితోనూ అవసరం లేదు, రాదు అనుకోవద్దు. ఏ సమయం ఏ రోజు ఎలాంటిదో నీకేదీ చెప్పి రాదు. బాగా గుర్తుపెట్టుకోమ్మా. ఎవ్వరిని తక్కువ అంచనా చేసి చులకనగా చూడవద్దు. నీ చుట్టూ ఉన్నవాళ్ళు నిన్ను హేళన చేయవచ్చు, ఎగతాళి చేసి మాట్లాడవచ్చు, నిన్ను వారి మాటలతో బాధించవచ్చు. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, వారిని ఎప్పుడు తిరిగి నువ్వు చెడుగా చూసి, చెడుగా మాట్లాడి, తిట్టి వాళ్ళని నొప్పించి గాయపరిస్తే ఆ బాధ నీకు ఇంకా ఎక్కువే అవుతుంది. కానీ నువ్వు పడుతున్న ఈ కష్టానికి ముగింపు దొరకదు. ప్రతి మనిషికి బాధలు బాధిస్తూనే ఉంటాయి. మనిషిలో అహంకారం ఉన్నంత వరకు అవి గుర్తుకు రావు. మనిషిలో అహం తగ్గిన రోజు ఆప్యాయతలు, అనురాగాలేంటో గుర్తుకొస్తాయి. గర్వం పోయిన రోజు ఎదుటి వారిని ఎలా గౌరవించాలో తెలుస్తుంది. గౌరవ మర్యాదలు ఇచ్చి పుచ్చుకుంటూ ఇతరులతో ఆనందంగా జీవించడం నేర్పిస్తుంది. నేనే నాకేంటి అని నువ్వు అనుకుంటే మాత్రం చివరికి ఒక్కరిగానే ఉండిపోవలసి వస్తుంది. ఒంటరిగా ఉండి బాధపడడం కన్నా అందరితో కలిసిమెలిసి ఆనందంగా జీవించడమే ముఖ్యం. అందరిలో ఉన్నప్పుడు ఎన్ని కష్టాలు వచ్చినా అనుభవించి వాటిని ఎలా దూరం చేసుకోవాలో తెలుసుకునే విచక్షణ నువ్వు కలిగినట్లయితే నీకంటే గొప్పవాళ్ళు ఎవ్వరూ ఉండరు. తల్లి, కోపం మనసులో కాదు, మాటలో మాత్రమే ఉండాలి.
ప్రేమ మాటలో మాత్రమే కాదు, మనసులో కూడా ఉండాలి. మరి నువ్వు కష్టం వచ్చినప్పుడు బాధని పంచుకోవడానికి నీకు ఆ భగవంతుడు గుర్తుకొస్తాడు. సంతోషంలో ఈ Sai ఎందుకు నీకు గుర్తుకురాడు? Sai ని అనుక్షణం నువ్వు గుర్తు చేసుకున్నప్పుడు సంతోషంలో ఎందుకు మర్చిపోతున్నావు? ధర్మం వైపు వేసే ప్రతి అడుగు దైవ దర్శనం కంటే ఎంతో గొప్పగా ఉంటుంది. ధర్మం వైపు అడుగులు వేసే నా బిడ్డలందరూ ఎంతో ధర్మాత్ములుగా వారి జీవితాలను గడుపుతారు. సంతోషం మాత్రమే కాదు, కష్టంలోనూ పాలు పంచుకోవడానికి ఈ Sai ఉన్నాడు అన్నది నువ్వు మర్చిపోకూడదు బిడ్డా. ఏ జీవితంలో అయితే నీ కష్టాలు ఉన్నాయని దిగులు పడుతూ కూర్చున్నావో అదే జీవితానికి సంతోషం రాబోతుంది అని ఎందుకు నువ్వు జీర్ణించుకోలేకపోతున్నావు? నీ Sai మాటలను నువ్వు అర్థం చేసుకో. నీ Sai మాటలు నీకు ఊరటని కలిగిస్తాయి. ఈరోజు నా మీద నమ్మకంతో అగ్నిజ్వాలలా రగిలిపోతున్న ఆ హనుమంతుడిని తాకావు. ఆ హనుమంతుడు ఎంత శక్తిశాలి అన్నది నీకు తెలుసు. ఒక్కసారి నువ్వు నమ్మితే నీ జీవితంలో ఏ కష్టము రాకుండా కాపాడుతాడు. తల్లి, అనారోగ్య సమస్యతో ఎన్నో రోజులుగా బాధపడుతున్నావే, ఆ సమస్య పోవడానికి ఈరోజు నీకు ఈ సందేశం చక్కగా ఉపయోగపడుతుంది. కానీ నువ్వు అర్థం చేసుకుని ఆచరించగలిగితేనే నీ జీవితంలో కష్టాలనేవి దూరమవుతాయి. తల్లి, అన్ని అనుభవాలు ఈ జీవితానికి రాశాడు ఆ భగవంతుడు. నువ్వు పరిపూర్ణం చెయ్యి, జీవితాన్ని మంచి మార్గంలో పెట్టు. అప్పుడు బాధ వచ్చినా సంతోషం వచ్చినా మోయగలిగే శక్తి ఆ భగవంతుడు కల్పిస్తాడు. ఒకరు నీకు చెడు చేసినంత మాత్రాన నువ్వు వారికి చెడు తిరిగి చెయ్యాలి అనేది లేదు. ఎందుకంటే బ్రతుకంతా కొంతమంది చెడు చేస్తూనే బ్రతుకుతారు. అలాంటి వారు జీవితకాలం సంతోషంగానే ఉంటారు. భగవంతుడిని నిందిస్తారు, ఎన్నో మాటలంటారు. ఈరోజు నువ్వు కూడా నీ బాబాని ఇలాంటి ప్రశ్నే వేశావు. బాబా, నేనెంతో మంచిదాన్ని, అందరికీ చేతనైనంత సాయం చేస్తానే తప్ప ఒకరికి హాని చెయ్యను. జీవితం అంటే ఒక పుస్తకం లాంటిది. ఆ పుస్తకంలో ఒక్కొక్క పేజీ చదువుతూ పోతే జీవితమే సరిపోదు. ఎన్నో కష్టాలు, ఎన్నో సంతోషాలు, ఇవన్నీ అనుభవించడానికి ఒక మనిషిగా పుట్టి నేను సిద్ధంగా ఉన్నాను. నువ్వున్నావన్న ధైర్యంతో నేను బ్రతుకుతున్నాను బాబా. తల్లి, నువ్వు చాలానే నేర్చుకున్నావు. జీవితానికి సరిపడే ఆనందాన్ని నీకు ఇవ్వడానికి ఈరోజు స్వయంగా నీ Sai దిగి వచ్చాడు. అధర్మం వైపు ఎప్పుడు అడుగులు వేయకు, ధర్మంగా నడుచుకో. జీవితంలో ఏ కష్టం వచ్చినా ధైర్యంగా పోరాడు. నీకు హనుమంతుడి రక్షని నేను కల్పిస్తున్నాను. ఎందుకంటే నమ్మిన వారికి నమ్మినంత అండగా ఉండే ఆ హనుమంతుడి నీడలో ఎవరైతే బ్రతుకుతారో వారి జీవితంలో ఏ కష్టాలు ఉండవు. ఇది నేను పూర్తిగా విశ్వసిస్తున్నాను. తల్లి, నీ బాధలు ఎన్ని ఉన్నా నీ గుండెల్లోని దుఃఖం తీరే మార్గమే ఈరోజు నేను కల్పిస్తున్నాను. నీ ధర్మమే నీకు దారి చూపిస్తుందమ్మా. నీ సత్యమే నీకు సహాయం చేస్తుంది. నీ మౌనమే నీకు మేలు చేస్తుంది. నువ్వు చేసే సాధనే నిన్ను సాధించేలా చేస్తుంది. నీ భక్తి నిన్ను భగవంతుని దగ్గరకు తీసుకెళ్తుంది. నువ్వు నమ్ముకున్నావు, ఆ నమ్మకాన్ని ఎప్పటికీ ఒమ్ము చేసుకోకు. మధ్యలో వచ్చిన వాళ్ళు ఎన్నో చెప్తారు, వాటి గురించి నువ్వు పట్టించుకుంటే ఆ భగవంతుడి మీద నీకున్న భక్తి తగ్గినట్లే. ఒకరు నీకు ఏదో చేస్తారు అని నువ్వు భ్రమపడుతున్నావు, కానీ వారు ఏదైనా నీ కోసం లేదా నీ మంచి కోసము నీ చెడు కోసము చేయాలంటే మాత్రం తప్పకుండా నువ్వు వారికిచ్చిన అతి చనువు వల్లే వారు అలా చేయగలుగుతారు. మంచి చేసేవారికి ఎప్పుడూ మంచే జరుగుతుంది. చెడుని నమ్ముకొని బ్రతికేవారు ఈరోజు ఆనందంగా బ్రతకవచ్చు, కానీ కర్మ ఎప్పుడూ వదిలిపెట్టదు, వారిని శిక్షించి తీరుతుంది. నిన్ను ఈరోజు వారు మోసం చేసి ఉండవచ్చు, కానీ రేపటి రోజున వారు పాతాళానికి పడిపోతారు. అంతా కూడా పైవాడే చూసుకుంటాడు. ఒకరి మోసం బయటపడ్డ తర్వాత నిలదీయడానికి మాత్రం ప్రయత్నం చేయకు బిడ్డా. ఎందుకంటే వాళ్ళు చేసింది కరెక్టేనని సమర్థించుకోవడానికి తిరిగి నీపైనే మళ్ళీ ఎన్నో నిందలు వేయడానికి సిద్ధపడతారు. దానికి నువ్వు సిద్ధంగా ఉంటే మాత్రమే అలా వారితో మాట్లాడు. తల్లి, ఎవరితోనైనా మాట్లాడే ముందు కాస్త ఆలోచించు. భగవంతుడి నీడలో నువ్వు బ్రతుకుతున్నావు, ఆయన్నే నమ్ముకున్నావు. భక్తి శ్రద్ధలతో నీ Sai మాటలను ఆలకిస్తావు, నీ Sai చెప్పినట్లే నడుచుకుంటావు. మరి ఇంకా ఎందుకు చిన్న చిన్న పొరపాట్లు చేస్తూనే ఉన్నావు? కొన్ని అబద్ధాల వల్ల ఎన్నో జీవితాలు తారుమారు అవుతాయి. అబద్ధాలు చెప్పడం వల్లనే జీవితంలో సమస్యలు చిన్నగా పుట్టుకొస్తాయి. అబద్ధాలు చెబితే, ఒకరి మీద నిందలు వేస్తే ఈ క్షణం నీలాంటి 10 మందికి నువ్వు కరెక్టే అనిపించవచ్చు, కానీ కాలం వ్యతిరేకంగా మారే రోజు వస్తుంది. ఆ రోజు నువ్వు వందలాది మందితో దోషిగా నిలబడవలసి వస్తుంది. ఇది నీకవసరమా తల్లి? నువ్వు నీలాగా బ్రతుకు, నిజాయితీగా బ్రతుకు. నిజాయితీ లేని బంధాలకు బజారులోని వస్తువులకు పెద్దగా తేడానే ఉండదమ్మా. అవసరానికి వాడుకోవడం లాంటివే రెండూను. కాబట్టి నిజాయితీగా బ్రతకడం ఎంతో అవసరం. తల్లి, నువ్వు పైకి అబద్ధం చెప్పినా ప్రవర్తనలో నిన్ను ఎవ్వరైనా కనిపెడతారు, నువ్వు అబద్ధం చెప్పావు అని. కాబట్టి అబద్ధం ఏ రోజు కూడా దాగలేదు. నువ్వు అనవసరమైన విషయాలలో జోక్యం చేసుకొని నీకున్న విలువలను తగ్గించుకోవద్దు. ఈరోజు నీ Sai మీద నమ్మకంతో హనుమంతుడిని తాకావు. ఆ హనుమంతుడే నీకు రక్షణగా ఈరోజు రక్షణ కల్పిస్తున్నాడు. నీ కష్టాలను భస్మం చేస్తాడు. కాబట్టి ఒక్కసారి హనుమంతుడిని తాకు అనగానే నీ Sai మీద నమ్మకంతో శ్రద్ధ భక్తులతో హనుమంతుడిని తాకావు. ఈ రోజుటితో నీ మనసులోని ఎలాంటి చెడు అలవాట్లు లేదా చెడు శక్తులు, ఈర్ష్య, ద్వేషాలు, అసహ్యం ఇలాంటివి నీ ఇంట్లో, నీ ఒంట్లో ఎక్కడున్నా సరే దూరం చేయడానికే హనుమంతుడు వచ్చాడు. హనుమంతుడిని ఈరోజు నువ్వు ఆరాధించు. ఈ రోజు నుండి నువ్వు సంకల్పం చేసుకో. ప్రతి నిత్యం హనుమంతుడిని జపం చేస్తే వారికున్న బాధలు కష్టాలు దూరమవుతాయి. అంతేకాదు, ఎవరైతే వారి ఇంట్లో హనుమాన్ చాలీసని జపిస్తారో వారికి ఏ కష్టము ఉండదు అని హనుమంతుడి భక్తులకు ఎంతో నమ్మకం. ఇది నమ్మిన వారికి మాత్రమే. కానీ ఈరోజు నీ సాయినే స్వయంగా చెబుతున్నాడు, తల్లి నువ్వు ఇది చేస్తే బాగవుతావమ్మా అని baba చెప్పినప్పుడు దానిని తూచా తప్పకుండా పాటించాలి. Shirdi లో ఉన్నప్పుడు కొంతమంది భక్తుల చేత స్వయంగా baba కొన్ని గ్రంథాలను పారాయణం చేయించారు. స్వయంగా baba కొంతమంది చేత గురుచరిత్ర పారాయణం, Sai సచ్చరిత్ర పారాయణం, రామాయణం ఇలా చెప్పుకుంటూ పోతే కొంతమంది చేత భగవద్గీత, ఈ విధంగా నువ్వు ఇన్నిసార్లు జపిస్తేనే నువ్వు చేసిన కర్మలు తొలగిపోతాయి అంటూ కొంతమంది చేత స్వయంగా baba జపించమని చెప్పారు. అలా చేయడం వల్ల వారి జీవితం సార్థకమైంది. మరి ఈ రోజు కూడా baba స్వయంగా నా నోట పలికిస్తున్నారు అని మీరు భావించి హనుమంతుడిని తాకారు. మరి ఆ హనుమంతుడి అండ మనకుండాలి, ఆయన రక్షణ మనకు ఒక కవచంలా ఉండాలి అంటే తప్పకుండా ప్రతిరోజు మనం హనుమంతుడి పారాయణం చేయాలి. ప్రతి నిత్యం హనుమాన్ చాలీసని చదవండి, సుందరకాండ పారాయణం చేయండి, రామాయణం చదవండి. ఇలా మీ ఇంట్లో మీకు తోచినట్టుగా మీ మనసుకి ఎంతో ఆనందాన్ని ఇచ్చే ఇలాంటి గ్రంథాలను చదవడానికి ప్రయత్నం చేయండి. మీ ఇంట్లో ఎలాంటి నకారాత్మక శక్తి ఉన్నా కూడా పోగొట్టడానికి స్వయంగా సాయినే మనకు అందిస్తున్నారు. ఇంతవరకు చేయని వారు కనీసం ఇప్పుడైనా మొదలు పెట్టండి. మంగళవారం నాడు మొదలు పెడితే ఇంకా మంచిది. ఆ హనుమంతుడి అనుగ్రహం వెంటనే కలుగుతుంది. భక్తిపూర్వకంగా భక్తి శ్రద్ధలతో చేసే ఏ చిన్న పారాయణమైనా సరే భగవంతుడి పాదాల దగ్గరికి చేరుకుంటుంది. మీ మనసు ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. ఉన్న బాధలను మరిచిపోయేలా చేస్తుంది. నువ్వు ఆనందంగా జీవించడానికి ఒక ఉపాయం భగవంతుడే కల్పిస్తాడు. కష్టపడిన వాడికి మాత్రమే కష్టం విలువ తెలుస్తుంది అని అంటారే, ఆ విధంగా ఈరోజు నువ్వు ఎంతో ఇష్టంగా చేసే పారాయణమే రేపటి రోజున నువ్వు సుఖాలను వెతుక్కునే సమయం ఆసన్నమవుతుంది. నమ్మిన వాడికి మాత్రమే దేవుడి విలువ తెలుస్తుంది. ఎన్ని కష్టాలొచ్చినా ధైర్యంగా నిలబడి మనస వాచ కర్మన ఆ దైవాన్ని మనం స్మరిస్తే మన కష్టాలను భస్మం చేయడానికి హనుమంతుడు సిద్ధంగా ఉన్నారు. మరి మనం కూడా పోరాడి గెలవడానికి సిద్ధపడాలి. ఈరోజు కష్టం చాలా చిన్నది, ఆ కష్టం ఎంతో దూరం ఉండదులే అన్న ఆలోచనతో ముందుకు వెళితే ఏదైనా మనకు ఒక దారి కనిపిస్తుంది. ఈరోజు నమ్మకంతో ఎవరైతే హనుమంతుడిని తాకారో వారికి baba ఇచ్చిన సందేశం ఇది. నచ్చిన వాళ్ళందరూ శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.